నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ శనివారం ఉదయం తమ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చిన రా కదలిరా బహిరంగ సభ లక్షలాది మందితో భారీ సక్సెస్ అయిందన్నారు. రాష్ట్రంలో 82 రోజుల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. వెంకటగిరిలో జరిగిన రా కదలిరా సభకు ప్రజలు రాకుండా వైసీపీ నేతలు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆపలేకపోయారని మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. రాష్ట్రంలో 140కి పైగా సీట్లతో టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పడటం ఖాయమన్నారు. YCP జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి సమన్వయకర్త ఖాళీ కుర్చీల వీడియో చూసి సంబరపడుతున్నారని, YCP పతనానికి మొదటి ఓటమి అక్కడి నుండే మొదలవుతుందన్నారు. రా కదలిరా బహిరంగ సభ సక్సెస్ కు కారకులైన తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు, మాజీ ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జనసేన, టీడీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
వెంకటగిరి నియోజకవర్గంలో 5 సంవత్సరాలు బ్రహ్మాండం కష్టపడ్డాడు అని చెప్పడమే ఇండైరెక్ట్ టికెట్ పోరాట యోధుడు అని చెప్పాడు. అదే టికెట్ డిసైడ్ ఇండైరెక్ట్.
ఎమ్మెల్యే
ఆత్మకూరులో ఖచ్చితంగా పోటీ చేస్తున్నాడు, గెలుస్తున్నాడు. ఇంకా
ఆయన వెంకటగిరి మీద హోప్స్ పెట్టుకున్నాడు కదా సార్, వెంకటగిరికి వస్తున్నానని చెప్తున్నాడు ఆయన.
క్లియర్గా చెప్పాడు, అధిష్టానం చూసుకుంటుంది, నాకైతే క్లియరెన్స్ వచ్చింది. ఆయన కూడా ఎక్కడ కాప్ చేస్తారు, ఆయన కూడా గెలుస్తాడు. ఆయన కూడా రేపు రాబోయే అసెంబ్లీకి ఇద్దరు ఖచ్చితంగా వెళ్తాం. రామ్ కుమార్ రెడ్డి నాయుడు తొలి అధ్యక్షుడిగా ఓడిపోబోతా ఉన్నాడు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం గెలుస్తుంది. ఇక్కడ తెలుగుదేశం క్యాండిడేట్ గెలుస్తారని చెప్పి తెలియజేస్తారు. ఎందుకంటే తొందరలో ఇంటికి పోయే రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి ఇలాంటి దురుద్దేశాలంతా కూడా కలుగుతూ ఉంటాయి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు బహిరంగ సభ పెట్టారు, మేము ఎక్కడైనా కామెంట్ చేశామా మీ సభ గురించి కానీ ప్రజల గురించి కానీ? మీ జోలికే రాలా. నిన్న బహిరంగ సభ 1,00,000 మందితో అద్భుతంగా జరిగితే ఉత్త కుర్చీలు ఫోటోలు తీసి ఇది సభ అని పెడితే మీ నోట్లో ప్రజలే ఊస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. వెంకటగిరి ప్రజలు కానీ, వెంకటగిరి నియోజకవర్గం కానీ, మరి ఇతర నియోజకవర్గాల వాళ్ళు కూడా ఈ పార్లమెంట్లో పెట్టినటువంటి బహిరంగ సభది 7 నియోజకవర్గాల్లో కూడా ప్రజలే చూస్తున్నారు అన్నీ.
అందుకనే మీకు పోయే కాలం వచ్చింది కాబట్టి ఈ దుర్బుద్ధులంతా పోతా ఉన్నాయి. అదంతా కూడా తొందరలోనే బయటపడుతుంది. ఖచ్చితంగా 82 రోజుల తర్వాత ప్రభుత్వం ఏర్పడుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడని చెప్పిన జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు. వాళ్ళిద్దరి కలయికతో బ్రహ్మాండమైన మెజార్టీ సీట్లు కూడా 140 పైన వస్తాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. తిరుపతి పార్లమెంటు అధ్యక్షుడు నరసింహ యాదవ్ కానీ, అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ, సత్యవేడు కానీ, కాళహస్తి కానీ, అదేవిధంగా సర్వేపల్లి, గూడూరు, వెంకటగిరి, కాళహస్తి మొత్తం కలిసి 7 నియోజకవర్గాలు కూడా అందరూ సహకరించారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.